శ్రీరామ జయం. ఆలయాలలో రామాలయాలు ఎక్కువ, అధిక సంఖ్యలో మనం దర్శనం చేసుకోవచ్చు. అలా కాకుండా విరివిగా మన ఆలోచనలు కొనసాగే నేపథ్యంలో శివాలయాలే కనిపిస్తూ ఉంటాయి అని ఆలోచనలు కలుగుతాయి. శివాలయాలు కాదు సుమా, హనుమదాలయాలు అనే నిర్ణయం చివరకు నిర్ధారణ అవుతుంది. ఆస్తిక ప్రపంచంలో, సంపూర్ణ భారతంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా, ఏ మలుపు చూచినా, ఏ చివరలలో చూచినా, ఏ ఇంట్లో చూచినా శివాలయం విష్ణువాలయం అన్న భేదాలు లేకుండా ఉభయపక్షాలలో అన్ని ఆలయాలలో కూడా ఉండేటటువంటి పరమదైవం ఆంజనేయుడు. భక్తాంజనేయుడు, దాసాంజనేయుడు, అభయాంజనేయుడు, వీరాంజనేయుడు. ఆంజనేయ స్వామిని త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం కవిసత్తమః హనుమన్ యత్రమాస్థాయ దుఃఖక్షయకరో భవేత్. స్మరిస్తే చాలు దుఃఖాన్ని తొలగించి అమితమైనటువంటి ధైర్యాన్ని మనకు అందించేటటువంటి ఆ ఆంజనేయ స్వామి వారిని తలుచుకుంటే అప్పుడు మన మనస్సులో ఒక నిర్ధారణ చేకూరుతుంది. అవును సుమా, ఈ దేశంలో శివాలయాల కన్నా, రామాలయాల కన్నా, అమ్మవారి ఆలయాల కన్నా ఆంజనేయ స్వామి వారి ఆలయాలే భక్త కోటికి అత్యంత సమీపంలో ఉన్నాయి, అధిక సంఖ్యలో ఉన్నాయి. ఎక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారో అక్కడ సీతారాములు ఉంటారు. ఆంజనేయ స్వామి వారు తన హృదయాన్ని ఇలా చీల్చి చూపగా లోన మనకు సీతారాములే దర్శనమిస్తారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం. ఈ శ్లోకం వినగానే మన మనసులో మెదిలేటటువంటి ఆలోచన, అవును సుమా, ఆంజనేయ స్వామి వారు రామనామాన్ని నిరంతరం స్మరించేటటువంటి దాసాంజనేయుడు, రాముల కన్నా కూడా శక్తి గలవాడు కాబట్టే రాముల వారు వారధి గట్టి మరీ ఆ లంక చేరవలసి వచ్చింది. కానీ ఆంజనేయ స్వామి వారు రామనామాన్ని స్మరించడంతో ఘడియలో సముద్రాన్ని ఉల్లంఘ్య సింధో శల్యం శరీరం అలా దాటేసి లంకా నగరం చేరి లంకా అనే పేరుగల ఆ కాపలా రాక్షసిని ఒక్క ముష్టిఘాతంతో పడవేసి పడమర వైపున ఎడమకాలులోన ఉంచి లంకా నగరమంతా గాలించి ఎంతమంది వానరులు కలిసినా చేయలేనటువంటి పని, సాక్షాత్ రామచంద్రమూర్తి కూడా చేయలేనటువంటి పని ఆ లంకా నగరాన్ని త్రుటిలో భస్మీపటలం చేయగలిగాడు. ఒక్క రాత్రిలోనే ఇంత పెను ప్రళయాన్ని లంకా నగరానికి కలలో కూడా ఊహించనటువంటి పెను ప్రమాదాన్ని కొన్ని గంటలలో ఒక్క మారుతి, ఒక్క వానరం వచ్చి ఇలా విధ్వంసం చేసి చివరి క్షణంలో రావణాసురుని సన్నిధానంలో నిలిచి ఒక్క వానరమే వచ్చి ఇంత పని చేస్తే నా బోటి వానరాలు లక్షోపలక్షలు ఆ శ్రీరామచంద్రుడి సన్నిధానంలో ఆ స్వామివారిని కొలుచుకుంటూ ఉండగా ఒక్కసారి ఆలోచించండి, వారంతా ఒక్కసారి మీ లంకరాన్ని వచ్చేస్తే ఏం జరుగుతుందో. ఇలా ఆ రావణుడిలో భయోత్పాతాన్ని కలిగించేటటువంటి మారుతి ప్రతి ఆలయంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో కూడా ఉన్న కారణం చేత రామనవమి ఉత్సవాలలో ఆంజనేయ స్వామి వారి ఆలయంలో సీతారాముల చిత్రపటాన్ని బహుమతిగా అందించడం, సీతారాముల అర్చామూర్తులను అలంకరించడం, కళ్యాణోత్సవం నిర్వహించేటటువంటి సందర్భాలలో పాలు పంచుకునే విధంగా యథాశక్తి తోడ్పాటు సహకారాలను అందించడం, ప్రత్యేకంగా విశేషంగా వడపప్పు పాయసం లేదా వడపప్పు పానకం, అరటిపళ్ళు, ఇలా మామిడి పండ్లతో సహా ఆంజనేయ స్వామి వారి ఆలయంలో అందించిన యెడల సీతారాముల సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారిని శనివారం సందర్భంగా కూడా స్మరించే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం.